మేం ఇన్కమ్ ట్యాక్స్ నుండి వచ్చాం. మీ హస్బెండ్ మిస్టర్ సాగర్ దగ్గర రెండు వేల కోట్ల రూపాయల అక్రమ ఆస్తి ఉందని మాకు ఇన్ఫర్మేషన్.
రెండు వేల కోట్లా? ఏం మాట్లాడుతున్నారు మీరు? నా భర్త ఒక సాధారణ అల్లుడు. అతని దగ్గర సమోసా కొనడానికి కూడా డబ్బుండదు. మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ అందింది. అంత డబ్బు అతనికి ఎక్కడ్నుండి వస్తుంది? ఈ డబ్బులు దాచావా?
ఏం డబ్బు?
ఇతనెవరు?
ఇతనే నా భర్త. అతనిపైనే మీరు వారెంట్ తీసుకొచ్చింది.
జూన్ పన్నెండు రెండు వేల ఇరవై రెండు రాత్రి నువ్వు ఎక్కడున్నావు?
ఇప్పుడే కదా సార్ మీకు చెప్పింది, ఆ రాత్రి నేను నా గురూజీతో అతని ఆఫీస్లోనే ఉన్నానని.
నువ్వు స్వప్నాలో గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఓనరువి. ఈ దేశంలో ప్రస్తుతం అతిపెద్ద కంపెనీ. దాని టర్నోవర్ రెండు వేల కోట్లు. మీరు ఈరోజు ఏదైతే ఉన్నారో అదంతా అలయన్స్ చక్రవర్తి మీ గురూజీ వల్లనే కదా. ఎందుకంటే వ్యాపారంలోని అన్ని మెలకువలు ఆయనే మీకు నేర్పించారు. ఆ రాత్రి గురువు తన శిష్యుడిని మొదటిసారి గురుదక్షిణ అడిగాడు. మరి శిష్యుడు కాదని ఎలా చెప్తాడు?
నేను నీ ముందు చేతులు జోడించి అడుగుతున్నాను, దయచేసి అఖిలని పెళ్లి చేసుకో. నువ్వు నాకొక ప్రామిస్ చేయాలి. పెళ్లి తర్వాత మూడేళ్లు నువ్విల్లరికపు అల్లుడుగా ఉండిపోవాలి. నేనలా ఎందుకు చెప్పానో దానికి సమాధానం ఈ కవర్లో ఉంది. ఈ కవరు నువ్వు మూడేళ్ల తర్వాత తెరిచి చూడు.
నాకు ఏమీ తెలీదు.
సాగర్తో నీ రిలేషన్ ఏంటి?
నువ్వు సాగర్ను నీ భర్తగా ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు? అసలు నీ భర్తను ఇంతలా అవమానిస్తే నీకు ఏమొస్తుంది?
అఖిల, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే.
నేను నీకోసమే ఎప్పటినుండో వెయిట్ చేస్తున్నా. చాలా అందంగా ఉన్నావు.
Thank you.
ఏం తాగుతున్నావు?
Wine is always.
కాని ఆ రోజు హోటల్లో అఖిల పార్టీలో ఉండగా అక్కడ సాగర్ను చూసి షాక్ అవుతుంది.
ఏంటఖిల, ఈరోజు నువ్వు నీతో పాటు మా ఎంటర్టైన్మెంట్ కూడా వెంట తీసుకొచ్చావు. మజా వస్తుంది. నీ పనికి మలిన మొగుడు.
హే సాగర్, ఇంక చాలు. నా జీవితాన్ని నాశనం చేశావు. అయినా నీకు హ్యాపీగా లేదా? నన్ను అవమానించడానికి ఇక్కడికి కూడా వచ్చావా? ఒక విషయం చెప్పు, ఇంత రిచ్ పార్టీకి నువ్వు ఎలా వచ్చావు?
కూల్ అఖిల, నన్ను మాట్లాడనిస్తావా లేక నువ్వే మాట్లాడతావా? నాకు ఈ పార్టీకి ఇన్విటేషన్ వచ్చింది.
నీలాంటి అసమర్థ పనికిమాలిన వాడికి ఈ కోటీశ్వరుల పార్టీకి అనేది ఇన్విటేషన్ my foot. నీకు తెలుసా, ఇక్కడ ఒకరిని మించిన ఒకరు కోటీశ్వరులు. వీరందరితో కూర్చోవడం సంగతి మర్చిపో.
నేనిక్కడ ఒక స్పెషల్ పర్సన్ని కలవడానికి వచ్చాను. ప్లీజ్ నా టైం వేస్ట్ చేయకు. నేనిక్కడ కూడా నీతో గొడవ పడాలని అనుకోవడం లేదు.
సాగర్ ఇంత త్వరగా బ్రాండెడ్ బట్టలు ఎలా వేసుకున్నాడు? మరి ఈ పేదోడికి అంత కాస్ట్లీ సూట్ ఎక్కడ్నుండి వచ్చింది?
సాగర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అతను ఇల్లరిక పాలుడా లేక సూట్ బూట్లల్లో బాడీగార్డ్స్ మధ్య వీఐపీలాగా తిరిగే మిస్టర్ అగ్నిహోత్రా?
అతని వెనుక ఇంతమంది పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ ఎందుకు తిరుగుతున్నారు? అందరూ అతన్ని మిస్టర్ అగ్నిహోత్రి అని ఎందుకు పిలుస్తున్నారు?
సాగర్ నిజంగా కోటీశ్వరుడా? అతనికి అంత పలుకుబడి ఉందా? ఉంటే అతను ఇంకా పేదోడిగా ఎందుకుంటున్నాడు?
అండర్ వరల్డ్లో పేరున్న దాన్ ఒక పనోడిని ఎదుర్కోవటానికి భయపడ్డాడు. ఇది వినటానికి వింతగా అనిపిస్తుంది. సాగర్ పేరు వింటేనే నగరంలోని పెద్ద పెద్ద వాళ్లు కూడా భయపడటానికి కారణం ఏంటి?
ఎక్కడికి వెళ్తున్నావు?
ఈరోజు నాన్నగారి వర్ధంతి, అందుకే గుడికి వెళుతున్నాను. వెళ్ళనా?
నా కూతురి దురదృష్టం నిన్ను పెళ్లి చేసుకోవడం.
కానీ
కాని గిని ఏం లేదు. నాతో మాట్లాడకు. కిచెన్లోకి వెళ్ళి పని చెయ్యి.
అతనికి అల్లుడు హోదా ఇవ్వటం సంగతి అట్లా ఉంచితే మీరు అతన్ని పనోడి కంటే దారుణంగా చూశారు. సాగర్ చిన్నతనంలోనే అతని తల్లిదండ్రులు చనిపోయారు. అతను చిన్నప్పటి నుండి మీ ముక్తా కుటుంబంతోనే ఉన్నాడు. అతను కార్లు కడగటం వంటివి పనులు కూడా చేసేవాడు. కాని అఖిల తండ్రి అతనికి ఒక కండిషన్ పెట్టాడు. అఖిల తన ఇంట్లో పనిచేసేవాడిని, అంటే సాగర్నో పెళ్లి చేసుకోవాలని. అఖిల కుటుంబ సభ్యులందరూ మీతో సహా ఈ పెళ్లి పట్ల సంతోషంగా లేరు. కూతురు ఆనందం కోసం సాగర్ను ఇల్లరికపు అల్లుడుగా ఉంచారు.
త్వరగా లే. నాకు పూజకు లేటవుతుంది. అక్కడ నువ్వు నాతో పాటు ఉండి నా భర్తగా మీరు హక్కును చూపించాలని ప్రయత్నిస్తే నాకంటే చెడ్డవాళ్ళుండరు. త్వరగారా.
సాగర్ సార్, నమస్కారం. మీరు వచ్చారా? మీరు నన్ను ఎప్పటికీ క్షమించరని అనుకున్నాను. మీ నాన్నగారి వర్ధంతి పూజకు అన్ని ఏర్పాట్లు చేశాం. నగరంలోని ప్రముఖ పండితులు, వ్యాపారవేత్తల కుటుంబాలన్నీ ఇక్కడకు వచ్చాయి.
కానీ నా కోసం ఇదంతా ఎందుకు చేస్తున్నారు? నేను మిమ్మల్ని ఎందుకు క్షమించాలి?
సాగర్, నువ్వు ఈరోజు కూడా భలే జోక్ చేస్తున్నావే.
ఇదంతా ఏమిటో నాకు అర్థం కావడం లేదు.
నాతో రండి, ఏం జరుగుతుందో మీకు చెబుతాను. రండి, రండి, రండి.
ఒక పేదవాడిలా కనిపించే సాగర్ ప్రైవేట్ జెట్ ఓనర్ ఎలా అయ్యాడు? తన భార్య తనను ప్రేమిస్తే చాలనుకునే సాగర్ మంత్రి ముందు తన భార్య హోదాను ఎలా పెంచాడు?
త్వరగా కార్ తీయండి, నా ఫ్లైట్కి టైం అవుతోంది, నాకు లేట్ అవుతోంది. ఈ డ్రైవర్ ఎక్కడున్నాడు? సాగర్ కూడా మార్నింగ్ నుండి కనిపించడం లేదు. పని ఉన్నప్పుడే అందరూ ఎక్కడికి మాయమవుతారో అర్థం కాదు. నేను ఢిల్లీ ఫ్లైట్ మిస్ అయితే మినిస్టర్ని కలవలేను. గవర్నమెంట్ అతిపెద్ద ప్రాజెక్ట్ నా చేతిలోంచి జారిపోతుంది.
పాపం, డ్రైవర్ తల్లికి ఒంట్లు బాగలేదు కాబట్టి అతను రాలేదు. నేను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాను. నువ్వు రెడీనా?
పని ఉన్నప్పుడే అందరికీ సాకులు గోస్తుకొస్తాయి. పదా.
అఖిల, ఎక్కడికి వెళ్తున్నావు?
మమ్మీ, నేను ఢిల్లీ వెళ్తున్నాను. మినిస్టర్తో నా మీటింగ్ సక్సెస్ అవ్వాలని బ్లెస్ చేయి.
అఖిల, నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నీకు ఉంటాయి. కాని సాగర్ ఎక్కడికి వెళ్తున్నాడు? అతను ఇంట్లోనే ఉండి గిన్నెలు కడగాలి.
నేను అతన్ని నాతో తీసుకువెళ్తున్నాను. డ్రైవర్ సెలవులో ఉన్నాడు. అతను తిరిగి వచ్చి మిగిలిన ఇంటి పనులు చేస్తాడు. వాడిని తర్వాత అన్ని గిన్నెలు పక్కన పెట్టండి. అతను తిరిగొచ్చాక వాటిని కడుగుతాడు. బై. ఏం చేస్తున్నావ్? భువన్ ఇప్పటికే వెళ్ళుంటాడు. చాలా లేటవుతోంది.
భువన్ పేరు వినగానే సాగర్ ముఖం మాడిపోయింది.
పదండి.
అఖిల, నువ్వెక్కడున్నావు? టైం చూడు, మనం ఫ్లైట్ మిస్ అవుతాము. నేను ఎయిర్పోర్ట్ లాంజ్లో నీకోసం వెయిట్ చేస్తున్నా. ప్లీజ్ త్వరగా రా.
I know Bhuvan, కానీ ట్రాఫిక్ ఉంది. ఏం చెయ్యాలి? నాకేమీ అర్థం కావడం లేదు.
అఖిల, సరే, త్వరగా రావడానికి ట్రై చెయ్యి ప్లీజ్.
ఏం చేస్తున్నావ్? రైట్కి వెళ్ళు. భువన్, ఇప్పుడు మనమేం చేద్దాం? నువ్వు చాలా కష్టపడి మినిస్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నావు. కంపెనీని కాపాడుకోవడానికి ఉన్న చివరి అవకాశం కూడా పోయినట్లుంది. ఇప్పుడు మనమేం చేస్తాం? అనదర్ ప్లాన్ ఏదైనా ఉందా?
నేను నీకు ఆల్రెడీ చెప్పాను, మనం మన ఫ్లైట్ మిస్ అయ్యాము. Next Delhi flight two hours తర్వాత ఉంది. మనం ఢిల్లీకి టైంకి వెళ్ళలేము. అంతా అయిపోయింది.
అఖిలా భువన్లు ఇద్దరూ ఎయిర్పోర్ట్లో తలలు పట్టుకుని అదే కుర్చీలో కూర్చున్నారు. సడన్గా అఖిల ముందు ఒక పైలట్ వచ్చి నిలబడ్డాడు.
ఎక్స్క్యూజ్ మీ మేడం, మీరు అఖిలా ముక్తానా?
Yes, I am.
పదండి, ప్రైవేట్ జెట్ మీకోసం వెయిటింగ్లో ఉంది. మనం పది నిమిషాల్లో ఢిల్లీకి వెళ్తాం.
ప్రైవేట్ జెట్.
కానీ మేము ప్రైవేట్ జెట్ బుక్ చేయలేదు. మీరేదో పొరపాటు పడ్డారనుకుంటా. ప్లీజ్ చెక్ చేయండి.
కన్ఫ్యూజన్ ఏమీ లేదు సార్, మీరు చెప్పింది నిజమే. నిజానికి ఈ ప్రైవేట్ జెట్ సాగర్ అగ్నిహోత్రి సార్ది. ఆయన అఖిలా మేడం కోసం పంపించారు.
సాదాసీదాగా కనిపించే సాగర్ ఇప్పుడు లగ్జరీ బ్రాండ్ సూట్లు బూట్లు ధరించి సెక్యూరిటీతో ఎలా వస్తున్నాడు? అసలు ఈ భికారి సాగర్ను సాగర్ అగ్నిహోత్రి అని అందరూ ఎందుకు పిలుస్తున్నారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.